హలో ఆల్, కుండలో మనం సాంబార్ ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ ఒక కుండ తీసుకొని వాటర్ వేసి, వాటర్ బాయిల్ అయినాక మనం కందిపప్పును బాయిల్ చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని, ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, దాంట్లోకి పోపు వేసేసి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్ ఇష్టమైతే అవి వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ వేసాను. తర్వాత సాల్ట్, పసుపు, సాంబార్ పౌడరు, ధనియా పౌడర్, చిల్లీ పౌడరు అన్నీ యాడ్ చేసేసుకునేసి మిక్స్ చేసేసి ఒక గ్లాసు వాటర్ అనేది వేసేసుకునేసి లైట్గా బాయిల్ చేస్తూ పెట్టాలి. బాయిల్ అవుతూ ఉంటుంది. మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పును, దాన్ని స్మాష్ చేసేసి ఈ వెజిటేబుల్స్ అన్నిటిని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వాటర్ వేసేసి ఒక 2 లవంగము, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు దంచుకునేసి కూడా అందులో వేసేసుకోవచ్చు. చింతపులుసు అనేది ఆప్షనల్, నేను వేయలేదు, టమోటా వేసాను కాబట్టి. ఫైనల్గా చపాతీ, రైస్, మిల్లెట్తో సర్వ్ చేసుకోవచ్చు. కందిపప్పును కుండలో బాయిల్ చేసి తింటే గ్యాస్ట్రిక్ అనేది రాదు మనకి. అది కుక్కర్లో బాయిల్ చేస్తే గ్యాస్ట్రిక్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you, bye.